హాయ్ అండి, నమస్తే. Welcome to intivanta tindam, ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో చపాతీల్ని సాఫ్ట్గా పొరలు పొరలుగా రోజంతా కూడా మెత్తగా ఉండేలా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మరి ఇక లేట్ చేయకుండా నేను చెప్పిన విధంగా టిప్స్ని ఫాలో అవుతూ మృదువైన చపాతీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, పిండి ఎలా కలుపుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. అయితే ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు కప్పు వరకు పచ్చిపాలను యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని పిండి అంతా ఈవెన్గా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు వేడి నీళ్ళను తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అయితే నాకు ఇక్కడ పావు కప్పు పాలు, 1 కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోయాయండి. కాబట్టి మీరు వేసేటప్పుడు వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. పిండి మరీ గట్టిగా కలపకూడదు అండి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి మళ్ళీ 2 నిమిషాల పాటు ఆయిల్ పిండికి పట్టేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా పిండిని బాగా కలుపుకున్నాక మూత పెట్టి పావు గంట పాటు అంటే 15 నిమిషాల పాటు నాననివ్వండి. ఇప్పుడు ఇలా పావు గంట పాటు నాననిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండి ముద్దను కలుపుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈక్వల్ బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. అంటే మీరు చేసే చపాతీ సైజుని బట్టి బాల్స్ని చేసుకోండి. ఇప్పుడు ఒక్కో పిండి ముద్దను తీసుకుని పొడి పిండిలో పొరుపుకుంటూ చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు పిండి అంటుకున్నట్లు అనిపిస్తే గనక పొడి పిండిని చల్లుకుంటూ మరీ థిక్ కాకుండా అలాగని మరీ పలుచగా కాకుండా సెమీ థిక్నెస్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో మెథడ్లో చపాతీని ఎలా చేసుకోవాలో చూపించుతాను. అందుకు పిండి ముద్దను తీసుకుని పొడి పిండిలో ఫ్లిప్ చేసి ఇక్కడ చూపించినట్లుగా పూరీ కన్నా కాస్త పెద్దగా చపాతీని చేసిన తర్వాత ఈ చపాతీ పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా సగానికి ఫోల్డ్ చేసి మళ్ళీ లైట్గా ఆయిల్ని అప్లై చేసి మళ్ళీ సగానికి మడతలా పెట్టుకుని ఇప్పుడు కాస్త పొడిపిండిని చల్లి అంచుల్ని వెంట ప్రెస్ చేసుకుంటూ చపాతీని గుండ్రంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన చపాతీల్ని కాల్చుకుందాం. దానికోసం హీట్ అయిన ప్యాన్ పైన చపాతీని వేసుకోవాలి. ఇలా 10 సెకండ్ల పాటు ఒకవైపు హీట్ అవనిచ్చి ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన సైడ్ కూడా 10 సెకండ్ల పాటు కాలిన తర్వాత కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుని అటు ఇటు కాలనివ్వాలి. ఇక్కడ నేను చేతితో చపాతీని తిప్పుతున్నాను కదండి, నాకు అలవాటు మూలా చేస్తున్నాను. మీకు అలవాటు లేకపోతే క్లాత్తో చపాతీని తిప్పుకోండి. అలా చేయడం వల్ల చపాతీ మధ్యలో ఎయిర్ అనేది ఫామ్ అయ్యి మనకి చపాతీ చాలా సాఫ్ట్గా లేయర్స్ కింద వస్తుందండి.
ఇప్పుడు ఇలా బాగా రెండు వైపులు కాలిన చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన చపాతీలని కూడా చక్కగా కాల్చుకోవాలి. అయితే చూసారు కదా, ఇక ఇలానే మిగిలిన పిండిని కూడా ప్రిపేర్ చేసుకుని చపాతీలను చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా లేయర్లా ఎంతసేపు అయినా మెత్తగా ఉండే చపాతీలు రెడీ అయిపోయాయి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.